మనల్ని గౌరవించే వాళ్ళ ఇంటికి వెళ్ళి గంజినీళ్ళు తాగినా పర్వాలేదు, కానీ మనల్ని అవమానించే వాళ్ళ ఇంటికి వెళ్ళి విందు భోజనం మాత్రం చేయకూడదండి. ఇప్పుడు ఈ విషయం ఎందుకు చెప్తున్నానంటే ఇలాంటి వాళ్ళు కూడా ఉంటారా అనిపించింది నాకైతే సొసైటీలో. ఎందుకంటే ఒక నాలుగైదు సంవత్సరాల క్రితం ఒక మహాతల్లి అయితే ఒక చిన్నపాటి ఫంక్షన్ పెట్టుకొని ఇంట్లో, అది కూడా టెంట్ వేసి వంద మందికి భోజనాలు కూడా కాదండి, ఏదో పది మందికి చేయగడిగిచ్చి ఏదో చిన్న మాట తేడా వల్ల ఇప్పుడు నా ఇంట్లో కూర్చొని తిన్నారు, నా ఇంట్లో కూర్చొని తిన్నారని వాళ్ళ ఆస్తులు రాసిచ్చినట్టుగానే ఫీల్ అయిపోతున్నారు. అది కూడా పొద్దున ఫంక్షన్ జరిగితే వెళ్ళటం ఇష్టం లేక, వెళ్ళకపోతే కూడా సాయంత్రం వచ్చి ఏదో మిగిలిపోయే భోజనాలు వేస్ట్ చేయడం ఇష్టం లేక, వాటిని పాడేయడం ఇష్టం లేక సాయంత్రము బతిలాడి తీసుకెళ్ళి ఇంట్లో కూర్చొని భోజనాలు పెట్టి ఈరోజు దాన్ని పది మందికి గొప్పలు చెప్పుకుంటున్నారు, మా ఇంట్లో కూర్చొని తిన్నది, మా ఇంట్లో కూర్చొని తిన్నది అని చెప్పేసి. చీ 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 ఇంత లో క్లాస్ పీపుల్స్ కూడా ఉంటారా అనిపించిందండి నిజంగా. అసలు ఎవరు పడితే వాళ్ళు పిలిస్తే వెళ్ళి తినడం మనది తప్పండి. అసలు మన స్థాయి ఏంటో తెలుసుకోకుండా అవతల వాళ్ళ స్థాయి తక్కువైనా వెళ్ళి తిన్నాం చూడండి అలాంటి వాళ్ళ ఇంట్లో, అది మనది బుద్ధి తక్కువ. ప్రేమతో ఏం పెట్టలేదు, పడేయటం ఇష్టం లేక ఏదో పిలిచి పెట్టారు, దాన్ని కూడా గొప్పగా చెప్పుకుంటున్నారు. అసలు సంస్కారం లేని మనుషులు ఇంకా అంతేనండి, వాళ్ళని ఏమీ చేయలేము. వాళ్ళు పైకి ఎంత బాగా నటించినా, ఎంత బాగా మెరుగులు వేసినా లో క్లాస్ బుద్ధులు ఎక్కడికి పోవండి. అందుకనే ఇవాళ రేపు ఎవరైనా ఇంటికి వెళ్ళేటప్పుడు ఒకటికి పదిసార్లు ఆలోచించుకొని వాళ్ళ బుద్ధి ఎలాంటిది, వాళ్ళు ఎలాంటి వారు తెలుసుకొని వెళ్ళండి. నవ్వుతూ మాట్లాడారు కదా అందరూ మంచి వాళ్ళు అనుకోవద్దు. నాకు ఎదురైన అనుభవమే రేపటి రోజున మీకు ఎదురవుతుంది. మంచిగా ఉన్న రోజులు మంచిగా మనల్ని చెప్తారు మన గురించి, తర్వాత చెడుగా చెప్తారు.